ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది బొక్కసం సరిత. ముందుగా ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ఉగ్రవాదంపై ద్వంద్వ ప్రమాణాలు ఆమోదయోగ్యం కాదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. అన్నమయ్య జిల్లాలో జరిగే పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పాల్గొంటారు. రాష్ట్రంలో అర్హులైన వారందరికీ పెన్షన్లు అందిస్తున్నామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. రాష్ట్రంలో ఖరీఫ్ అవసరాలకు సరిపడా యూరియా అందుబాటులో ఉందని వ్యవసాయ శాఖ సంచాలకులు దిల్లీరావు పేర్కొన్నారు. ప్రముఖ తెలుగు కవి, సంస్కృత పండితులు పుటపర్తి నారాయణాచార్యులు వర్ధంతి ఈరోజు. ఇక వార్తల్లోని వివరాలు. చైనాలో పర్యటిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తియాన్జిన్ వేదికగా జరుగుతున్న 25వ షాంఘై సహకార సంస్థ ఎస్సీఓ శిఖరాగ్ర సదస్సులో పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ ఉగ్రవాదంపై ద్వంద్వ ప్రమాణాలు సరికావని పేర్కొన్నారు. ఇటీవల పహల్గాం దాడి ఉగ్రవాదుల వైఖరిని చాటిందన్నారు. పహల్గాం దాడిపై భారత్కు మద్దతుగా నిలిచిన దేశాలకు కృతజ్ఞతలు చెప్పారు. ఉగ్రవాదాన్ని అన్ని దేశాలు ఖండించాలని ప్రధానమంత్రి పేర్కొంటూ,
भारत पिछले 4 दशकों से निर्मम आतंकवाद का दंश झेल रहा है। कितनी ही माताओं ने अपने बच्चे खोए और कितने बच्चे अनाथ हो गए। हाल ही में हमने पहलगाम में टेररिज्म का बहुत ही घिनौना रूप देखा। इस दुख की घड़ी में जो मित्र देश हमारे साथ खड़े रहे, मैं उनका आभार व्यक्त करता हूं।
అన్నమయ్య జిల్లాలో జరిగే పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పాల్గొంటారు. జిల్లాలోని రాజంపేట మండలం బోయనపల్లి గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పథకం కింద లబ్ధిదారుల ఇళ్లకే పెన్షన్లు అందజేయనున్నారు. ఈ పర్యటనలో భాగంగా స్థానిక ప్రజలతో సమావేశమై వారి సమస్యలను అడిగి తెలుసుకోనున్నారు. అనంతరం తాళ్లపల్లిలో ఏర్పాటు చేసిన ప్రజావేదిక సమావేశంలో ప్రసంగిస్తారు. రాష్ట్రంలో అర్హులైన వారందరికీ పెన్షన్లు అందిస్తున్నామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. నెల్లూరు నగరంలోని దీన్ దయాల్ నగర్లో సామాజిక పెన్షన్ల నగదును లబ్ధిదారులకు మంత్రి ఈరోజు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ ఎన్నికలలో ఇచ్చిన హామీ మేరకు పెన్షన్ల మొత్తాన్ని పెంచి ఇస్తున్నామన్నారు. అర్హులైన వారు సంబంధిత అధికారుల వద్ద వివరాలను నమోదు చేసుకోవాలని మంత్రి సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం కొనసాగుతోంది. పార్వతీపురం మన్యం జిల్లా బుర్జా గ్రామంలో జరిగిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ పాల్గొని పెన్షన్లు పంపిణీ చేశారు. ఏలూరులోని రామకృష్ణాపురంలో స్థానిక శాసనసభ్యులు బి రాధాకృష్ణయ్య లబ్ధిదారులకు పెన్షన్ నగదును పంపిణీ చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా 2,17,000 మందికి పెన్షన్లను పంపిణీ చేశామని జిల్లా కలెక్టర్ సిహెచ్ నాగరాణి తెలిపారు. అలాగే అనంతపురంలో జరిగిన కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు డి వెంకటేశ్వర ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ప్రతి నెల 1వ తేదీ పెన్షన్స్ పంచే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి ఒక్కటే దాదాపు 12 కోట్ల 72 లక్షల రూపాయలు నెల నెల ఈ పెన్షన్ కార్యక్రమంలో చేపట్టడం జరిగింది. మా ఉమ్మడి అనంతపురం జిల్లాకు దాదాపు 125 కోట్ల రూపాయలు నెల నెల ఈ పెన్షన్ కార్యక్రమం పంచడం చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా పెన్షన్స్ ని 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలకి, అలాగే వికలాంగులకి 3,000 నుంచి 6,000 రూపాయలు, పూర్తిగా బెడెడ్ ఉండే వాళ్ళకి 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది.
పశ్చిమ గోదావరి జిల్లాలోనే గణపవరం మండలాన్ని కొనసాగించేలా చర్యలు తీసుకోవాలని కేంద్ర ఉక్కు, భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. గణపవరం మండలంలోని 25 గ్రామాలకు చెందిన ప్రజాప్రతినిధులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు కేంద్ర మంత్రిని కలిసి ఈ మేరకు భీమవరంలో నిన్న వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ ప్రజల సౌకర్యార్థం గణపవరం మండల రెవెన్యూ, పోలీస్ వ్యవస్థ కూడా భీమవరం డివిజన్ పరిధిలోనే కొనసాగేలా చూడాలని కోరారు. తిరుపతిలో ట్రాఫిక్ రద్దీని తగ్గించేందుకు రహదారులను నిర్మించేందుకు ప్రణాళికను రూపొందిస్తున్నామని తిరుపతి పట్టణాభివృద్ధి సంస్థ తుడా చైర్మన్ దివాకర్ రెడ్డి తెలిపారు. తిరుపతిలో ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ,
హైవే నుంచి మహిళా యూనివర్సిటీ వరకు ఏదైతే ఉప్పరపల్లి రోడ్డు ఉందో దాన్ని డబుల్ రోడ్ చేయాలని చెప్పేసి కూడా డెసిషన్ తీసుకోవడం జరిగింది. మంగళం నుంచి రేణిగుంట రోడ్డుకు వచ్చేటువంటి 150 రోడ్డు కూడా అది కూడా స్టార్ట్ చేస్తాం. అదే కాకుండా మరో 3 రోడ్లు కూడా ఐడెంటిఫికేషన్ చేయడం జరిగింది. ఆ డిపిఆర్స్ రెడీ అయిన వెంటనే అవి కూడా మొత్తం 5 మాస్టర్ ప్లాన్ రోడ్స్ తిరుపతికి వచ్చే ట్రాఫిక్ మంగళం రోడ్ నుంచి రేణిగుంట రోడ్డుకి, రేణిగుంట రోడ్ నుంచి 155 రోడ్డుకి 3 రోడ్లు కూడా డైవర్ట్ అయ్యే విధంగా అవి కూడా మేము డెసిషన్ తీసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో మంచి ప్రోగ్రెస్ తీసుకొని వచ్చి టుడాని డెవలప్ చేసి చూపిస్తా అని చెప్పి మీకు అందరినీ నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో ఖరీఫ్ అవసరాలకు సరిపడా యూరియా అందుబాటులో ఉందని వ్యవసాయ శాఖ సంచాలకులు దిల్లీరావు ఒక ప్రకటనలో తెలిపారు. ఇప్పటివరకు సెప్టెంబర్ నెలకు 1.55 లక్షల టన్నుల యూరియా అవసరం కాగా 1.59 లక్షల టన్నుల్ని కేంద్ర ప్రభుత్వం కేటాయించిందని చెప్పారు. ఆగస్టు అవసరాలకు కేటాయించిన పరిమాణంలో ఇంకా 82,000 టన్నులు రావాల్సి ఉందని పేర్కొన్నారు. ప్రస్తుతం మార్క్ఫెడ్, ప్రైవేటు దుకాణాలు, రైతు సేవా కేంద్రాలు, కంపెనీల గోదాములు, హోల్సేల్ డీలర్లతో కలిపి 1,08,852 టన్నుల యూరియా అందుబాటులో ఉందని, రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని స్పష్టం చేశారు. ప్రముఖ తెలుగు కవి, సంస్కృత పండితులు పుట్టపర్తి నారాయణాచార్యుల వర్ధంతి రోజు. సంగీతం, సాహిత్యం మూర్తిభవించిన వ్యక్తిత్వం పుణికిపుచ్చుకున్న ఆయన 1914వ సంవత్సరం మార్చి 28వ తేదీన అనంతపురం జిల్లాలోని చియ్యేడు గ్రామంలో జన్మించారు. ఆధునిక మహాకావ్యం పండితులుగా మేధావులు అభివర్ణించే శివతాండవం కావ్యాన్ని ఆయన రచించారు. పుట్టపర్తి నారాయణాచార్యులను తెలుగు సాహితీకారుల్లో అగ్రగణ్యుడు, బహుభాషా కోవిదుడుగా పేర్కొంటారు. కవిత్వంతో పాటు విమర్శనా రంగంలోనూ అనన్య సామాన్యమైన ప్రతిభ కనపర్చిన పుట్టపర్తి నారాయణాచార్యులు 1990 సెప్టెంబర్ 1వ తేదీన తుది శ్వాస విడిచారు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ఈ నెల 24వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు సాలకట్ల బ్రహ్మోత్సవాలు నిర్వహించనున్నామని తిరుమల తిరుపతి దేవస్థానం ఈరోజు ఒక ప్రకటనలో తెలిపింది. సెప్టెంబర్ 23వ తేదీ సాయంత్రం అంకురార్పణతో ఈ ఉత్సవాలు ప్రారంభం కానున్నాయని, బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఈ నెల 16వ తేదీన ఆలయంలో కోయిల్ ఆల్వార్ తిరుమంజనం నిర్వహించనున్నామని తెలిపింది. బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు, సాయంత్రం 7 గంటల నుండి 9 గంటల వరకు వాహన సేవలు ఉంటాయని పేర్కొంది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు లాభాల్లో కొనసాగుతున్నాయి. మధ్యాహ్నం 1 గంట సమయానికి సెన్సెక్స్ 430 పాయింట్ల లాభంతో 80,240 వద్ద ట్రేడవుతూ ఉండగా, నిఫ్టీ 150 పాయింట్ల లాభంతో 24,577 వద్ద ట్రేడవుతోంది. వాతావరణం. వాయువ్య బంగాళాఖాతంలో రేపు అల్పపీడనం ఏర్పడే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రాగల 3 రోజుల పాటు అక్కడక్కడా మోస్తరు నుండి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం అధికారి బి శేఖర్ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానంలో తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉన్నది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉన్నది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది. రాయలసీమ తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది.
చిత్తూరు జిల్లాలో కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు రేపటి నుండి ఈ నెల 7వ తేదీ వరకు వైద్య పరీక్షలను నిర్వహించనున్నామని జిల్లా ఎస్పీ మణికంఠ ఒక ప్రకటనలో తెలిపారు. చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగే ఈ వైద్య పరీక్షల కోసం అభ్యర్థులు ఆయా తేదీల్లో ఉదయం 6 గంటలకు పాత పోలీస్ కార్యాలయం వద్దకు చేరుకోవాలని తెలిపారు. వైద్య పరీక్షల కోసం వచ్చే అభ్యర్థులు హాల్ టికెట్, ఆధార్ కార్డు, 2 పాస్పోర్ట్ సైజు ఫోటోలను తీసుకురావాలని సూచించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఉగ్రవాదంపై ద్వంద్వ ప్రమాణాలు ఆమోదయోగ్యం కాదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. అన్నమయ్య జిల్లాలో జరిగే పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పాల్గొంటారు. రాష్ట్రంలో అర్హులైన వారందరికీ పెన్షన్లు అందిస్తున్నామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. రాష్ట్రంలో ఖరీఫ్ అవసరాలకు సరిపడా యూరియా అందుబాటులో ఉందని వ్యవసాయ శాఖ సంచాలకులు దిల్లీరావు పేర్కొన్నారు. ప్రముఖ తెలుగు కవి, సంస్కృత పండితులు పుటపర్తి నారాయణాచార్యుల వర్ధంతి ఈరోజు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.